మార్చ్ ఎనిమిదవ తేదీ మహాశివరాత్రి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా ఈ ఒక్క ఆకుపై దీపాన్ని వెలిగిస్తే చాలు, సకల దరిద్రాలు బాధలు తొలగిపోతాయి. జన్మల పాపాలు తొలగి ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. మరి ఎంతో విశేషమైన మహాశివరాత్రి రోజు ఏ ఆకుపై దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మహాశివరాత్రి మార్చ్ ఎనిమిదవ తేదీ శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా మహాశివరాత్రి శుక్రవారంతో కలిసి రావడం వల్ల ఈ రోజుకు మరింత విశేషత పెరిగింది. శివపూజలో ప్రదోష కాలానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఇంతకీ ఈ ప్రదోష కాలం అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు అస్తమించడానికి ముందు గంటసేపు, తర్వాత గంటసేపు ప్రదోషం. ఈ ప్రదోష సమయంలో సకల దేవతలంతా కైలాసానికి చేరుకుంటారు. ఆ సమయంలో స్వామి అర్ధనారీశ్వర రూపంలో తాండవం చేస్తూ ఉంటాడు. ఇది ప్రమదగణాలు లోకాలను చుట్టే సమయంగా కూడా భావిస్తూ ఉంటారు. ఈ సమయంలో కనుక ఈశ్వరుణ్ణి సేవిస్తే ఆయన అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది అనేది పెద్దల మాట. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి రోజు ఈ సమయంలో మహాశివుణ్ణి పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇందుకు స్త్రీ పురుష భేదం లేదు, కులాల పట్టింపు లేదు. ఎవరైనా సరే ఈ సమయంలో పూజా గదిలో స్వామి ముందు కూర్చుని ఆయనకు ఇష్టమైన రుద్రం చదివితే విశేష ఫలితం కలుగుతుంది. ఒకవేళ రుద్రం రాకపోతే శివ పంచాక్షరి మంత్రాన్ని కానీ మృత్యుంజయ మంత్రాన్ని కానీ జపిస్తే చాలు, ఆ స్వామి అనుగ్రహం మీకు లభిస్తుంది. ప్రతిరోజు ప్రదోషకాలంలో నిష్ఠగా శివారాధన చేస్తే ఇంట్లో దారిద్ర్యం ఉండదట, అనారోగ్యం దరి చేరదట. మరి మహాశివరాత్రి రోజు ముఖ్యంగా ప్రదోషకాలంలో శివుణ్ణి పూజిస్తే ఆ శివపార్వతుల సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈరోజు అంటే మహాశివరాత్రి రోజు ప్రదోష సమయం వచ్చేసి సాయంత్రం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకు మొదలై తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. అదేవిధంగా మహాశివరాత్రి పూజలు సాయంత్రం మొదలు పెడతారు. సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాలకు మొదలుపెట్టి మరుసటి రోజు అంటే మార్చ్ తొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు ముగుస్తారు. ఈ సమయంలో శివుణ్ణి నాలుగు విధాలుగా పూజిస్తారు.
ఒకటవ యామము, రెండవ యామము, మూడవ యామము, నాలుగవ యామము ఇలా నాలుగు గడియల సమయాల్లో శివుణ్ణి పూజిస్తారు. కాబట్టి మొదటి యామము అలాగే ప్రదోష సమయము కలిసి వచ్చిన ఈ సమయంలో అంటే ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల లోపు మీ ఇంట్లో పూజా గదిలో శివుడి ఫోటో ముందు శివుడికి ఎంతో ఇష్టమైన మారేడు దళాన్ని అంటే బిల్వ పత్రాన్ని శివుడి ఫోటో ముందు పెట్టి ఆ ఆకుకి శుభ్రంగా పసుపు, గంధము, కుంకుమలతో అలంకరణ చేసి ఆ మారేడు ఆకు మీద తమలపాకును పెట్టి దాని మీద రెండు మట్టి ప్రమిదలు ఒకదాని మీద ఒకటి పెట్టి నువ్వుల నూనె పోసి లేదా ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగిస్తే చాలు, ఆ శివయ్య యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని సామెత. అలాంటి లయకారకుడైన పరమేశ్వరుడి అనుగ్రహాన్ని సాధించేందుకు ప్రదోషకాల పూజ ఒక అద్భుతమైన అవకాశం. ఈ సమయంలో సకల శాస్త్ర పారంగతుడు అయిన నందీశ్వరుని పూజిస్తే ఆయన అనుగ్రహంతో చదువులోనూ కళలోనూ రాణిస్తారట. ఈ మహాశివరాత్రి శుక్రవారంతో కలిసి వచ్చింది. శుక్రవారం రోజు మనం లక్ష్మీదేవిని పూజిస్తాం. లక్ష్మీదేవిని శివుడి సహోదరిగా మనం భావించి పూజిస్తాం. శివుడికి ఎంతో ప్రీతికరమైన ఈ బిల్వ వృక్షం సాక్షాత్తు లక్ష్మీదేవిగా చెబుతారు. దీనికి సంబంధించిన ఒక కథ స్కాంద పురాణంలో ఉంది. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏక బిల్వం శివార్పణం అంటూ మూడు జన్మల పాపాలను హరించడానికి మూడు దళాలు కల బిల్వ పత్రాన్ని ఒక్కటి అయినా త్రినేత్రుడికి సమర్పించాలని ఈ శ్లోకం అర్థం. ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఏకాంతంగా ఉండగా అప్పుడు లక్ష్మీదేవి విష్ణువును ఇలా అడిగింది, నాదా, మీకు అత్యంత ఇష్టమైన దైవం ఎవరు అని అడిగింది. అప్పుడు విష్ణువు ఇలా సమాధానం చెప్పాడు, దేవి, నాకు ఇష్టుడు శివుడు, అలాగే శివుడికి ఇష్టుణ్ణి కూడా నేనే అని విష్ణుమూర్తి చెప్పాడు. అలా అయితే పరమశివుడికి అత్యంత ఇష్టమైన భక్తులెవరు అని లక్ష్మీదేవి శివుణ్ణి అడగగా దానికి ఆయన ఇలా చెప్పాడు, ఎవరైతే తామర పూలతో ఒక సంవత్సరం పాటు శివుణ్ణి పూజిస్తారు వారు అత్యంత ఇష్టులని చెప్పారట. దీంతో లక్ష్మీదేవి తాను గొప్ప శివభక్తురాలిగా పేరు తెచ్చుకోవాలని అనుకుందట. వెంటనే మరుసటి రోజు నుంచి ఉదయాన్నే నూటెనిమిది తామర పువ్వులు కోసుకువచ్చి శివుణ్ణి అర్చించడం ప్రారంభించిందట. ఇలా ఒక సంవత్సరం గడిచింది.
చివరి రోజున పూజకు తామర పువ్వులు తేవడానికి వెళ్తే కొలనులో నూటారు పువ్వులే ఉన్నాయి. ప్రతిరోజు నూటెనిమిది పూలతో అర్చించిన లక్ష్మీదేవికి ఆ రోజు రెండు తామరలు తక్కువయ్యాయి. ఆ బాధలో ఉండగా తన భార్య అయిన లక్ష్మీదేవి స్తనాలు తామర పువ్వులా ఉంటాయని విష్ణుమూర్తి అదివరలో ఒకసారి చెప్పిన సంగతి లక్ష్మీదేవికి గుర్తుకు వచ్చింది. శివభక్తి ప్రేరితురాలైన లక్ష్మీదేవి ఎలాంటి సంకోచం లేకుండా శివపూజ పూర్తి చేయడానికి కోసుకున్న నూటారు తామర పువ్వులతో పాటు తన స్తనాలను అర్పించి అర్చించాలి అనుకుంది. ముందుగా ఎడమ స్తనాన్ని కోసి శివార్పణ చేసి కుడివైపు స్తనాన్ని కూడా కొయ్యబోతూ ఉండగా శివుడు ఆమె భక్తికి మెచ్చి ప్రత్యక్షం అయ్యాడు. ఆమెకు యథారూపాన్ని అనుగ్రహించి తనకు అర్పించిన ఆమె స్తనం బిల్వ వృక్షంలా జన్మించేలా, అది సదా శివపూజకు ప్రశస్తమైనదిగా కీర్తి దక్కేలా వరాన్ని ఇచ్చాడు ఆ మహాశివుడు. ఆ రకంగా శివార్పణమైన లక్ష్మీదేవి స్తనమే బిల్వ వృక్షంగా అవతరించినట్లు స్కాంద పురాణంలో భాగమైన శివకవచం అనే గ్రంథం చెబుతుంది. మారేడు ఆకును సకల దేవతలకు నెలవుగా చెబుతారు. అందుకే శివార్చనకు విశిష్టమైనదిగా చెబుతారు. మారేడు ఆకులోని మూడు పత్రాల్లో ఎడమవైపు ఉన్న దానిలో బ్రహ్మ, కుడివైపున విష్ణువు, మధ్య పత్రంలో పరమశివుడు, ఆకు చివరన లోకపాలకుడు ఉంటారట. అలాగే ఈ బిల్వపత్రానికి ముందువైపు అమృతం, వెనుకవైపు యక్షులు నివసిస్తుంటారు. కనుక శివలింగాన్ని అర్చించేటప్పుడు బిల్వపత్రం ముందువైపు భాగాన్ని లింగం మీద ఉంచి పూజించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా బిల్వ వృక్షం అనేది లక్ష్మీ స్వరూపంగా, బిల్వపత్రం సకల దేవతలకు కొలువుగా చెప్తారు. మారేడు చెట్లున్న వనం కాశీ క్షేత్రానికి సమానమైనదని అంటూ ఉంటారు. మారేడు చెట్టు ఉన్న ప్రతి చోట శివుడు నిలవై ఉంటారంటారు. మారేడు చెట్టు మన ఇంటి ఆవరణలో ఒక్కొక్క ప్రదేశంలో ఉండడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఈశాన్యంలో మారేడు చెట్టు ఉంటే ఐశ్వర్య ప్రాప్తి, ఆపదలు ఉండవు. తూర్పున మారేడు చెట్టు ఉంటే సుఖ ప్రాప్తి, పడమరన మారేడు చెట్టు ఉంటే పుత్ర సంతాన భాగ్యం, దక్షిణాన మారేడు చెట్టు ఉంటే యమబాధలు ఉండవని స్కాంద పురాణం చెప్తుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ మహాశివరాత్రి రోజు సాయంత్రం ప్రదోష కాలం నుంచి లింగోద్భవ కాలంలో, అలాగే నాలుగు యామముల సమయంలో ఈ విధంగా మీరు మీ ఇంట్లో పూజా గదిలో మారేడు ఆకు తీసుకుని దాని మీద దీపాన్ని ఇలా వెలిగిస్తే చాలు, ఆ మహాశివుడి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా శుక్రవారం రోజు ఇలా దీపాన్ని వెలిగించడం వల్ల లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది.